హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ స్పెషల్ ఏంటంటే టెంపుల్ స్టైల్ పులిహోర అనమాట. ఇది నార్మల్గా రెగ్యులర్గా చేసుకునే పులిహోర అయితే అస్సలు కాదండి. ఎప్పుడు ఎక్కడ కూడా మీరు తిని ఉండరు ఇలాంటి పులిహోర. ఇప్పుడు చేసేద్దాము. ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నానండి. మంచిగా కడుక్కొని నానబెట్టుకోవాలి నీళ్ళు పోసుకొని. దానికోసం ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే అన్నం కోసం నీళ్ళు పెట్టి దాంట్లో సాల్ట్ వేసి మరిగించిన తర్వాత, వాటర్ మరిగిన తర్వాత బియ్యం వేసి మనం అన్నం వండుకుంటే చాలా బాగా వస్తుంది విడివిడిగా. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఏమీ అవసరం లేదండి. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక చిన్న స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు, ఒక స్పూను నువ్వులు, అలానే ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నార్మల్ ఎండుమిరపకాయలు ఉంటే అవి వేసుకోండి, లేదు కాశ్మీరీ రెడ్ చిల్లీ ఉంటే ఇది వేసుకోండి. ఇది వేసుకుంటే ఏంటంటే మంచి కలర్ వస్తుంది, అలానే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలానే ఒక చెంచా మిరియాలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా మంచి దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మరీ మెత్తగా పౌడర్ లాగా ఉండాల్సిన అవసరం లేదు, అలానే మరీ బరకగా కూడా ఉండకూడదు. మొత్తానికైతే పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. మన రైస్ అయిపోయింది. రైస్ చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను చింతపండు కూడా గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని నేను నువ్వుల నూనెతో చేస్తున్నాను. నువ్వుల నూనెతో చేస్తేనే అసలైన టేస్ట్ వస్తుందండి. నువ్వుల నూనె వేసుకొని ఒక చిన్న కప్పు పల్లీలు, ఒక టేబుల్ స్పూను శనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇది నువ్వుల నూనె కాబట్టి కొంచెం అలా నురుగు వస్తుంది. అవి కొంచెం వేగిన తర్వాత ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర కూడా వేసుకొని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోండి. 2, 3 లేదా 4 మీ ఇష్టమైన వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకు, ఇంగువ కూడా వేసుకొని మంచిగా ఈ కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మనం అయితే వేయించుకున్నామో అవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే ఈ చింతపండు గుజ్జు, అలానే మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, పసుపు, సాల్ట్ వేసుకొని ఇది మొత్తం కూడా దగ్గరకు అయ్యేదాకా మనం కుక్ చేసుకోవాలి.
ఇలా బాయిల్ అవుతుంది కదండి. ఇప్పుడు మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకోవాలి. కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంత పౌడర్ ఉంచేసి మొత్తం కూడా దీంట్లో వేసేసి ఇలా కలుపుకోవాలి. ఇదైతే బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ అవ్వాలి మనకి. దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఈ పౌడర్ మిగిలింది కదా, ఆ పౌడర్ని మనం రైస్లో కలుపుకోవాలి. ఇప్పుడైతే మిగిలిన పౌడర్ని రైస్లో వేసేసానండి. ఈ రైస్ మొత్తానికి కూడా పట్టించేయాలి. రైస్ అనేది మంచిగా ఇలా విడివిడిగా పూల పూలలాగా రావాలంటే నేను చెప్పాను కదా, అలా వండితే బాగా వస్తుంది. ఇప్పుడు ఈ రైస్కి పట్టేసిందండి. ఇది మన పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఈ రైస్కి ఎంత సరిపోతుందో అంత వేసుకొని ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాం. ఈ మిగిలిన పేస్ట్ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇదైతే మొత్తం కూడా ఈ రైస్కి పట్టించేయాలి. మనం పప్పులు అనేవి సపరేట్గా మనం ఫ్రై చేసి తీసుకున్నాం కాబట్టి ఇలా కలుపుకున్న తర్వాత వేసుకుంటే మనకి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. అదే చింతపండు గుజ్జులో ఉడికిస్తే కొంచెం మెత్తపడిపోతాయి. ఇలాగా మనం ముందుగానే ఫ్రై చేసుకున్న తాలింపు అంతా కూడా ఇందులో వేసేసుకొని మంచిగా ఇలా కలుపుకుంటే మన టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోతుంది. దీని స్మెల్ కానీ దీని టేస్ట్ కానీ రెగ్యులర్ పులిహోర లాగా ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.